Hare Krishna. ఈరోజు మనం భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం అరవై ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాం. ఇది ఆ చదవటానికి కొంచెం ఆ నాలుక తిరగటానికి కొంచెం కష్టం అనిపించవచ్చు. కాకపోతే దాన్ని వేరు వేరు పదాలుగా విడదీసి చదివితే సులభమే. మద్భక్తేషు అభిదాస్యతి, దాన్నే కలిపి చదివితే మద్భక్తేష్వభిదాస్యతి, రెండు ఒకటే. కాకపోతే విడదీసి చదివితే కొంచెం సులభమైద్ది. అలాగే లాస్ట్ లైన్ కూడా మామే వైశ్యత్ అసంశయ, అదే విడదీసి చదివితే మామే వేశ్యస్తి అసంశయ, ఇది కొంచెం సులభంగా ఉంటుంది. సో ఈ శ్లోకం ఆ ప్రచారం గురించి చెబుతుందన్నమాట. ఎవరైతే ఈ భగవద్గీత యొక్క ప్రచారం చేస్తారో వాళ్ళు ఆ వాళ్ళని కృష్ణుడు చెబుతున్నారు, వాళ్ళు నా దగ్గరకు వస్తారు. భక్తులకు ఈ పరమ రహస్యమును వివరించే వానికి విశుద్ధ భక్తి నిశ్చయముగా కలుగుతుంది. చివరకు అతడు నా చెంతకు చేరుకుంటాడు. దీని ముందు శ్లోకము వెనక శ్లోకంలో కూడా చెబుతారు, అటువంటి వ్యక్తి నాకు చాలా ప్రియమైన వాడు అని కూడా వస్తుంది అనమాట. ఇక్కడే రెండు మూడు శ్లోకాలు అటు ఇటులో. సో ఆ విధంగా ప్రచారం చేయడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఈ భగవద్గీతని మన జీవితంలో అమలు చేయాలి, అలాగే ఇతరులకు చెప్పాలి. ఎందుకు చెప్పాలి ఇతరులకి? ఆ మనం వాళ్ళని వీళ్ళని మతం మార్చడం ఎందుకు? ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకుంటారు. మామూలుగా హిందువుల్లో ఈ రకమైన భావన ఉంటుందన్నమాట. మనం వేరే వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి? వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు కదా, వాళ్ళకి వెళ్ళి మనం ఎందుకు చెప్పాలి? వాళ్ళకి ఎవరి మీద నమ్మకం ఉంటే వాళ్ళని పూజించుకుంటారు అని ఆ విధంగా అని భావన ఉంటుంది. కానీ మనకి ఆ భగవంతుడికి దగ్గర కావాలంటే భగవంతుడు చెబుతున్నారు, ఎవరైతే ఈ ప్రచారం చేస్తారో వాళ్ళు నాకు ప్రియమైన వారు. సో మనం చూసుకోవాలన్నమాట. మన మనసులో వచ్చిన ఆలోచన బట్టి ఆ వాళ్ళని వీళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఆ జ్ఞానం మీద ఆధారపడాలా, లేకపోతే శబ్ద ప్రమాణం భగవంతుడు చెబుతున్నారు శాస్త్రంలో ప్రచారం చేయండి అని, దేని మీద ఆధారపడాలో అని మనం ఇండివిజువల్గా మనం అందరం వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకోవాలి. కృష్ణుడు చెప్పటం అయితే ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళు నాకు చాలా ఆ ప్రియమైన వారు అని చెబుతున్నారు. ప్రచారం అంటే ప్రతి ఒక్కరూ చేయాలి. వాళ్ళు ఏ ఆశ్రమంలో ఉన్నా సరే, గృహస్థులు అవ్వచ్చు, సన్యాసి అవ్వచ్చు, బ్రహ్మచారి అవ్వచ్చు, సమయం వేరువేరుగా ఉండొచ్చు. ఎవరైనా గృహస్థులు అయితే వాళ్ళకి పొలం పనులకు వెళ్ళాలి, లేకపోతే షాపులో కూర్చోవాలి, సమయం తక్కువ ఉండొచ్చు. కానీ ఎంత సమయం ఉంటే అంత సమయాన్ని మనం ప్రచారానికి ఉపయోగించాలి. ఎందుకంటే భగవంతుడికి ఇష్టం ఇది.
నేనే బాగుపడితే సరిపోదు, ఇది పది మందికి చెప్పాలి. పది మందికి చెబితే విష్ణుడు చెబుతున్నారు, వాళ్ళు నాకు ఇష్టమైన వాళ్ళు, వాళ్ళు నా దగ్గరకు వస్తారు. ఓకే, ఈ శ్లోకం నేర్చుకుందాం ఇప్పుడు మనం. మూడు మూడు సార్లు చదువుదాం. మీకు కుదిరితే మొత్తం లైన్ని అలాగే ఎ- ఎలాగుందో అలా చదవండి, లేకపోతే విడదీసి పదాలు అలాగైనా చదవచ్చు. యయదం పరమం గుహ్యం.
యా ఇమం పరమం గుహ్యం.
యయదం పరమం గుహ్యం.
యా ఇమం
యా ఇమం పరమం గుహ్యం.
ఇద్దరు ఇమం అని ఉందా? ఇంగ్లీష్ లో యదం అని ఇచ్చారు. ఓకే.
ఇమం అని ఉంది కదా ఇక్కడ.
ఇమం అని.
పరమం గుహ్యం.
ఓకే, ఇంగ్లీష్ లో యదం అని రాశారు. సరే.
ఇమం.
భగవద్గీతలో కూడా ఏదమనే ఉంది ప్రభుజీ.
అట్లయితే ఏదన్నా చదువుతాం.
సరే, భగవద్గీతలో ఇదమనే ఉందా అండి?
అవును ప్రభుజీ.
ఆ, సరే, ఇది వేరే చోట నుండి తెస్తాను, నేను మారుస్తాను నన్ను ఒకసారి. యయిదం పరమం గుహ్యం.
యా ఇదం
పరమం గుహ్యం.
మద్భక్తే స్వభిదాస్యతి.
మద్భక్తేష్వభిద అభిదాస్యతి.
మద్భక్తే స్వభిదాస్యతి.
మద్భక్తేషు అభిదాస్యతి.
అభిదాస్యతి.
మద్భక్తే స్వభిదాస్యతి.
మద్భక్తేషు అభిదాస్యతి.
అభిదాస్యతి.
మొదటి రెండు లైన్లు. యయిదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి.
పరమం గుహ్యం మద్భక్తే అభిదాస్యతి.
యయిదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి.
యా ఇదం
ఇదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి.
అభిదాస్యతి.
భక్తిం మయి పరాం కృత్వా.
భక్తిం మయి పరాం కృత్వా.
మయి పరాం కృత్వా.
భక్తిం మయి పరాం కృత్వా.
భక్తిం మయి పరాం కృత్వా.
మయి పరాం కృత్వా.
భక్తిం మయి పరాం కృత్వా.
భక్తిం మయి పరాం కృత్వా.
మయి పరాం కృత్వా.
మామే వైశ్యతి అసంశయః.
మామే వైశ్యత్య సంశయః.
వైశ్యత సంశయః.
మామే వైశ్యతి అసంశయః.
మామే వైశ్యత్య సంశయః.
మామే వైశ్యతి సంశయః.
మూడో నాలుగు లైన్ చదువుదాం. భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
భక్తి
భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
సంశయ.
భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
భక్తిం పరాం కృత్వా మామే వైశ్యసి అసంశయః.
మొత్తం శ్లోకం చదువుదాం, కొంచెం కష్టమైన శ్లోకం. ఏదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
యా
య
యా ఇదం
ఇదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
పరమం గుహ్యం మద్భక్తేష్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః.
యయిదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
య ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
యయిదం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి సంశయః.
ఓకే, సంశయ అంటే
సంశయ.
సంశయ.
అనుమానం.
అనుమానం, డౌట్.
డౌట్.
సంశయ అంటే జయం అంటే
జయించేది.
విజయం.
గెలుపు. అపజయం అంటే
పరాజయం.
ఓడిపోవడం, ఓడిపోవడం.
ఓడిపోవడం. సంశయ అంటే అనుమానం, అసంశయ అంటే
డెఫినెట్లీ అసంశయం.
అనుమానం లేకుండా.
ఆ అనుమానం లేకుండా.
తప్పకుండా.
సంశయం లేకుండా.
ఆ ఇందులో అనుమానం లేదు. అసంశయ అంటే అనుమానం లేదు.
ఉమ్,
అపోజిట్, వ్యతిరేక పదాలు అన్నమాట.
ఉమ్,
యా యా అంటే ఎవరైతే, ఇదం ఈ, పరమం పరమమైన, ర- గుహ్యం గుహ్యం అంటే రహస్యమైన దాన్ని గుహ్యం అంటారు.
ఉమ్.
రహస్యమైనది.
మత్ మత్ అంటే నా యొక్క, భక్తేషు భక్తులకు, అభిదాస్యతి వివరిస్తాడో, బోధించడం అభిదాస్యతి, భక్తి భక్తియుత సేవ, మయి నా యందు, పరాం దివ్యమైనట్టి, కృత్వా చేసి, మాం నా చెంతకు, ఏవ నిశ్చయముగా, ఏష్యతి వస్తాడు, అసంశయ నిస్సందేహముగా.
సందేహంగా. ఉమ్,
ఎవరైతే ఈ పరమమైన రహస్యమును నా యొక్క భక్తులకు వివరిస్తాడో, భక్తియుత సేవనందు దివ్యమైనట్టి అటు- అటువంటి భక్తియుత సేవన చేసి, ఒకటి ఇతరులకి వివరిస్తున్నాడు ఈ రహస్యమైన జ్ఞానాన్ని. తర్వాత భక్తి కూడా చేస్తున్నారు, చేస్తుంది. అటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? నా చెంతకి నిశ్చయముగా వస్తాడు లేదా వస్తుంది. ఇది నమ్మచ్చా నిస్సందేహంగా, అసంశయ అని కృష్ణుడు చెబుతున్నారు అనమాట. ఒకవేళ మనం క్లాసులు తీసుకోలేకపోవచ్చు, భగవద్గీత క్లాసులు ఇతరులకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఎవరన్నా తీసుకుంటే వాళ్ళకు సహాయం చేసినా సరే మనకి వాళ్ళ అందులో మనకు కూడా ఉంటుందన్నమాట. ఎవరన్నా క్లాస్ జరిగే దగ్గర ఆ సెటప్ చేశారు, అది ఊడ్చి అవన్నీ చాపలేశారు, లేకపోతే ఎవరు భక్తులు వస్తారు ఇప్పుడు వాళ్ళ కోసం కొంచెం ప్రసాదం తయారు చేద్దాం, ప్రసాదం వండినాక ఆ గిన్నెలు కడుగుదాం. సో ఇలా ఏది చేసినా సరే అది కూడా ప్రచారంలో భాగమే. సో ఆ విధంగా ప్రచారం చేస్తే కృష్ణుడు నా దగ్గరకు వస్తారు, నాకు వాళ్ళంటే ఇష్టం అని చెబుతున్నారు. భక్తులకు ఏ పదం? సంస్కృత పదం
భక్తానాం ప్రభు.
ఆ భక్తేషు.
భక్తేషు, ఓకే.
ఆ ఈ
ఇదం
ఇదం వెరీ గుడ్. పరమ రహస్యమును
గుహ్యం గుహ్యం.
గుహ్యతరం
గుహ్యం వివరించేవానికి అభిదాస్యతి
ఉమ్, ఇదా.
విశుద్ధ భక్తి విశుద్ధ భక్తి అంటే భక్తి నిశ్చయముగా కలుగుతుంది.
ఏవా అంటే నిశ్చయం.
ఏవా నిశ్చయముగా అంటే కలుగుతుంది అంటే
ఆ నిశ్చయముగా అంటే
ఏవ
ఏవ కలుగుతుందంటే కృత్వ. చివరకు అతడు
ఉమ్.
నా నా అంటే
కృష్ణుడి చెంత.
కృష్ణ
మాం
My my
నా చెంత
మాం.
ఆ మా మాం నా చెంతకు
నా చె- నా చెత్తకు
చేరుకుంటాడు.
సంశయం.
చెంద
కాదు కాదు, చివరి
వేష్యతి. ఆ?
ఏష్యతి ఏష్యతి అంటే చేరుకుంటాడు.
ఆ.
సో ఈ విధంగా భక్తులకు ఈ పరమ రహస్యమును వివరించేవానికి విశుద్ధ భక్తి నిశ్చయముగా కలుగుతుంది. చివరకు అతడు నా చెంతకు చేరుకుంటాడు.
చేరుకుంటారు.
సో య ఇదం పరమం గుహ్యం. ఈ అంటే ఇప్పుడు వరకు నేను ఏదైతే చెప్పాను అర్జున, దాన్ని అది చాలా గుహ్యమైంది, పరమం గుహ్యం.
అది ఎవరైతే మద్భక్తేషు నా భక్తులకు అభిదాస్యతి వివరిస్తాడో అతనికి నాయందు భక్తి కలుగుతుంది. మయీ భక్తిం పరాం కృత్వ, నాయందు భక్తి కలుగుతుంది. తర్వాత ఏమైంది? మామే వేష్యతి, నిశ్చయంగా నా చెంతకు వస్తాడు. అసంశయ, ఇందులో నిస్సందేహం,
సంశయం లేదు.
య అంటే ఈ ఎవరైతే, ఇదం అంటే ఈ భగవద్గీత జ్ఞానాన్ని ఇప్పటి వరకు చెప్పిన శ్లోకాలని, పరమం గుహ్యం ఇది చాలా పర పరమ రహస్యమైనది, మద్భక్తేషు నా భక్తులకి అభిదాస్యతి వివరిస్తారో, భక్తిమయి పరాం కృత్వ అతనికి దివ్యమైనటి నా భక్తి కలుగుతుంది. తర్వాత ఏమైంది? మామే వైశ్యతి, నా దగ్గరికే వస్తారు. మామంటే నా, ఏష్యతి అంటే నా దగ్గరికి చేరుకుంటాడు, ఏష్యతి అంటే చేరుకుంటాడు, అసంశయ నిస్సందేహంగా చేరుకుంటాడు, నా దగ్గరికి చేరుకుంటుంది. ఓకే, ఇది మూడు సార్లు చదువుదాం. యయిదం పరమం గుహ్యం మద్భక్తేష విదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మే వైష్యతి అసంశయః.
ఇదం పరమం గుహ్యం అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః.
యయిదం యయిదం పరమం గుహ్యం మద్భక్తేష విదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత సంశయః.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
యయిదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి సంశయః.
యయిదం పరమం గుహ్యం మద్భక్తేష విదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యతి అసంశయః.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
యయిదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరమం కృత్వా మామే వైశ్యతి సంశయః.
ఒకవేళ మీకు కనుక అంత పెద్ద వాక్యం ఉంది, లా- నాలుగో లైను రెండో లైన్ చూడండి పెద్ద వాక్యం, అలా కష్టం అవుతుంటే దాన్ని విడదీసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఎలాగో ప్రతి పదానికి అర్థం ఉంది, అక్కడ తెలుసు ఏమేం పదాలు ఉన్నాయో. నాలుగో లైన్లో మామ అనే పదం ఉంది, ఏవ అనే పదం ఉంది, ఏష్యతి అని ఉంది, అసంశయ ఉంది. మామే వేష్యతి అసంశయ ఎలాగైనా చదువుకోవచ్చు ఒకవేళ మొత్తం కలిపి చదవటానికి కష్టంగా ఉంటే.
ఓకే, ఎవరన్నా కంఠస్థం చేసి ఉంటే చెప్పొచ్చు.
నేను చెప్తాను ప్రభుజీ.
ఆ, చెప్పండి.
యా ఇదం పరమం గుహ్యం మద్భక్తేషు అభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యతి అసంశయః.
Very good. గారా భారతి గారు?
ఆ, చెప్తాను ప్రభుజీ. ఏ ఇదం పరమం గుహ్యం మద్భక్తేష్యభిధ్యాస్యతి భక్తిం మయి పరం కృత్వా మామే వైశ్యత్య సంశయః.
Very good. నేర్చుకోండి మిగతా వాళ్ళందరూ చిన్నగా, కొంచెం కష్టమైన శ్లోకం.